మా పైన ఆరోపణలు నిజం కాదన్న కోల కృష్ణ గౌడ్, చీకోటి మహేష్. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్లి గ్రామంలో కోల కృష్ణ గౌడ్, చీకోటి మహేష్ల బస్టాండ్ ఆవరణంలో గ్రామ యువకులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. గత నెలలో ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ సిబ్బంది అవగాహన పేరుతో కస్టమర్ల వద్ద 240 రూపాయల అక్రమ వసూలు చేస్తున్నారని సమాచారం మేరకు గ్రామంలో డబ్బులు కట్టిన వారందరితో కలిసి మండల గ్యాస్ ఆఫీసు వద్ద ఆందోళన చేపట్టామని తెలిపారు. అంతేకాకుండా జిల్లా సరఫరాల అధికారికి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఇటు ఫిర్యాదులపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు.
ముందుగా ఈరోజు ప్రొఫెసర్ వారి జన్మదిన పోతుగల్ గ్రామం తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ పత్రికా మీడియా సమావేశం ఏమిటంటే, మా పోతుగల్ గ్రామానికి గత కొన్ని సంవత్సరాల నుండి జిల్లాలోనే మంచి చరిత్ర ఉన్నది. రాజకీయంగా వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు కూడా పార్టీలో ఏదైనా ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే పార్టీల పరంగా కొట్లాడతారు. పార్టీలు అయిపోయిన తర్వాత ఒక సోదర భావంతో అభివృద్ధిలో భాగంగా అందరితోని కలిసిపోయేటువంటి చరిత్ర మా పోతుగల్ గ్రామంలో ఉన్నది. గత 3-4 సంవత్సరంలో చూసుకుంటే ఏదైతే యువత మనము మంచి దారిలో వెళ్ళాలని చెప్పేసి సూచిస్తున్నామో అదే యువత పెద్దలు సూచించినటువంటి గతంలో అనేక రకాలుగా మొన్న పోతుగల్ గ్రామానికి 1980 సంవత్సరాల నుండే తార్ రోడ్డు పడ్డది. పోతుగల్కి ఒక గ్రామ హై స్కూల్ ఉన్నది, గర్ల్స్ హై స్కూల్ ఉన్నది, ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం ఉన్నది. ఇలా చెప్పుకుంటూ పోతే బ్యాంకు, ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాలుగా వాళ్ళు పార్టీలకు అతీతంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కానీ కాలక్రమేణా వాళ్ళు చేసినటువంటి అభివృద్ధిని మనము ఒప్ప ఇప్పుడు ఏదైతే మనం యూత్ ఎవరైతే మనము యువతకు సమావేశం ఏం సందేశం ఇస్తున్నామో అనేది కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో చాలా రకాలుగా మా పోతుగల్ గ్రామానికి చెందినటువంటి యువకులు వివిధ రకాలుగా ఈ ప్రజల సేవ ముసుగులో వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. అనేక రకాలుగా వాళ్ళు ఇచ్చిన డబ్బులు మేము ఇచ్చామని చెప్పేసి కూడా పలు సందర్భాల్లో చర్చ చేసడం కూడా జరిగింది. అయితే దాన్ని మేము వింటూ అట్లాంటి వాటికి మీరు ఎప్పుడు కానీ డబ్బులు ఇవ్వద్దు, ఏం చేయొద్దు అనుకుంటా మేము చెప్పుకుంటా పక్కకి వెళ్ళడం జరిగింది. అయితే గత నెల రోజుల క్రితం 5వ తారీఖు నాడు సరోజ ఇండియా గ్యాస్ వారి సిబ్బంది ఇక్కడ మా పోతుగల్ గ్రామానికి ఇచ్చేసి ఇక్కడ అక్రమంగా డబ్బులు వసూలు చేసి 246 రూపాయలు డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి అని మేము ఆ రోజు ఇక్కడ పోతుగల్ గ్రామం అక్కడ మన ఇండియన్ సరోజ ఇండియన్ గ్యాస్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించాము. ఆ నిర్వహించిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు అలాగే మీడియా వారు అందరూ వచ్చి కూడా మీ ఎదుటనే పొరపాటు జరిగింది, ఈ పొరపాటును మళ్ళీ ఇంకొకసారి చెయ్యను అని చెప్పేసి అని బాధితుల దగ్గర ఏవైతే రిసిప్ట్ తీసుకున్నామో, ఏవైతే డబ్బులు తీసుకున్నామో ఆ రిసిప్ట్లతో సహా మేము డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్పేసి తను తప్పు ఒప్పుకోవడం జరిగింది. అక్కడికి వచ్చినటువంటి సిఏ గారు మొగిలి సార్ కూడా ఇప్పుడు ఎందుకంటే కొత్త సెక్షన్స్ వచ్చినా ఇట్లాంటి ధర్నా కార్యక్రమాలు చేయొద్దు, బాధితులకు న్యాయం జరిగితే సరిపోతుంది అన్న ఉద్దేశంలో ఆ రోజు డబ్బులు వాపసు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ తప్పు చేసినటువంటి సదరు ఏజెన్సీ పైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకునేందుకు ఇక్కడికి వచ్చినటువంటి మన డిఎస్ఓ ఆఫీసర్ గారికి మనం ఫిర్యాదు చేస్తే ఆ రోజు డిప్యూటీ తహసీల్దార్ నవీన్ కుమార్ గారు వచ్చి విచారణ చేపట్టి మేము ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పన్నారు. ఆ సందర్భంలో అక్కడికి వచ్చిన చాలా తక్కువ మంది వచ్చారు. అయితే ఈ విషయం తెలిసిన తర్వాత తెల్లారి మళ్ళా ఏజెన్సీ దగ్గరికి వెళ్తే అక్కడ ఏజెన్సీ వారికి సంబంధించినటువంటి వాళ్ళ కూతురు వాళ్ళ అల్లుడు ఎవరో అక్కడికి సంబంధించిన సిబ్బంది కావచ్చు, ఈ వీళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మీకు ఏవైతే రిసిప్ట్ ఇచ్చినామో ఆ రిసిప్ట్ ఒకవేళ మీరు డబ్బులు వాపస్ తీసుకుంటే అది పేలినా కానీ ఇన్సూరెన్స్ రాదు అనేటువంటి ఒక భయభ్రాంతులకు గురి చేసి మళ్ళా వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళను రిటర్న్ పంపించడం జరిగింది. ఇట్టి దాన్ని మేము మళ్ళా డిఎస్ఓ గారికి కంప్లైంట్ చేస్తే కొంచెం వేరే విధంగా మాకు తప్పుడు సమాచారం ఇచ్చాం, మా పరిధిలోకి రాదనుకుంటా కొన్ని వేరే వేరే సమస్య ఇస్తే మేము ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇలా చేస్తున్న క్రమంలోనే మాతో ఎవరైతే మా గ్రామానికి చెందిన తోట ధర్మేందర్ అనే వ్యక్తి, మాతో ఉన్నటువంటి యువకుడు, ఆ రోజు ఈ ఇష్యూలా పాల్గొన్నటువంటి మా మిత్రుడు ఆ తోట ధర్మేందర్ అనే వ్యక్తి 9వ తేదీన మేము 5వ తారీఖు నాడు ఇది జరిగినది, 5వ తారీఖు నాడు రిసిప్ట్, ఇది 5వ తారీఖు నాడు డిఎస్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. అలాగే 10వ తారీఖు నాడు కూడా మరొక పిటిషన్ కూడా మేము డిఎస్ఓ గారికి ఇచ్చినాము, దీని మీద విచారణ ఏమైందని చెప్పేసి అని. ఈ చేసిన సందర్భంలో వీళ్ళు ఇంకా 20 రోజులు అయినా కానీ ఎలాంటి విచారణ చేయలేరని చెప్పేసి అని మేము 22వ తారీఖు నాడు ప్రజావాణిలో ఉండగా మేము అసిస్టెంట్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసడంతోటే డిఎస్ఓ గారిని పిలిచి కోపించడం జరిగింది. అక్కడ వచ్చినట్టు డిఎస్ఓ గారు మాకు ఏం చెప్పారంటే, మీ గ్రామానికి చెందిన తోట ధర్మేందర్ అనే వ్యక్తి, మీ పోతుగల్ గ్రామానికి చెందిన తోట ధర్మేందర్ అనే వ్యక్తి మా గ్రామానికి కానీ మాకు కానీ ఎలాంటి సంబంధం లేదు, అక్కడ చేసినటువంటి ఆ సదరు ఏజెన్సీ అది మంచిగానే తీసుకున్నాడు, అలా ఆయనది ఏం తప్పు లేదని చెప్పేసి అని మాకు ఒకటి లెటరు లిఖితపూర్వకంగా లెటర్ ఇచ్చిందని చెప్పేసి ఈ లెటరు ఇవ్వడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని ఆ డిఎస్ఓ గారు తన పైన విచారణ చేయకుండా, సదరు ఏజెన్సీ పైన విచారణ చేయకుండా తాత్పర్యం చేసిండు. ఎప్పుడైతే జేసీ గారు ఓపెన్కి వచ్చారో ఆ తర్వాత డిఎస్ఓ గారు ఫోన్ చేసి ఇది మీకు సంబంధం అంటే అప్లికేషన్ ఇచ్చిందేమో చీకోటి మహేష్, కంప్లైంట్ దారుడేమో చీకోటి మహేష్.
కంప్లైంట్ చేసినాక
కానీ ఇక్కడ విత్డ్రా చేసుకునేది మాత్రం తోట ధర్మేందర్. మీరు ఈ రకంగా ఎందుకు ఇచ్చారని చెప్పేసి డిఎస్ఓ గారితో కొంచెం వావా చేసుకుంటే పొరపాటు జరిగింది. మీ అందరూ ఒకటే, మీ గ్రామం నుండి వచ్చినారు కాబట్టి మీరు ఆ రోజు ధర్నా కార్యక్రమం మీరు అందరూ పాల్గొన్నారు, మీరు అందరూ ఒకటే అన్న ఉద్దేశం కొద్దీ మేము ఇచ్చాము. ఆ సందర్భంలో మండలానికి చెందిన ఇద్దరు ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు. కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునేటువంటి ప్రజాప్రతినిధులు ఇద్దరు వచ్చారు. వాళ్ళ పేర్లు కూడా నేను ఈ మీడియా సమావేశంలో చెప్పడం కూడా భావ్యం కాదు, ఎందుకంటే మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క సెట్ ఇస్తాను. ఇందులో వాళ్ళ పేరు ఉన్నది, వాళ్ళ సంతకం ఉన్నది, వాళ్ళ మొబైల్ నెంబర్తో సహా ఉన్నది. వాళ్ళకి అదే రోజున ఫోన్ చేస్తే, అవును మేము తోట ధర్మేందర్కి మేము చెప్పాము ఈ విషయము, అంటే అది ఏదో సమస్య ఏదో పొరపాటు జరిగిందని చెప్పేసి రిటర్న్ తీసుకున్నామని.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.